హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. అగ్రరాజ్యం america అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన విషయం మనకు తెలిసిందే. కాకపోతే ఆయన ప్రమాణ స్వీకారం చేయడం మాట ఏంటో కానీ భారత్కు మాత్రం కలిసి రావట్లేదు అని కనిపిస్తోందట. ఆయన బాధ్యతలను స్వీకరించిన మరుసటి రోజే దేశీయ స్టాక్ మార్కెట్ కుప్ప కూలిపోయిందట. ఏకంగా ఐదు పాయింట్ ఐదు లక్షల రూపాయలు గాల్లో కలిసిపోయాయంటే హరించిపోయాయి. నష్టాలతో దలాల్ స్ట్రీట్ ఒక్కసారిగా దడదడలాడిపోయిందట. ఏమిటో మరి, ఈ ఉదయం Bombay stock exchange, national stock exchange నష్టాలతో ఆరంభమై సోమవారం సాయంత్రం నాటికి ముగిసిన ట్రేడింగ్తో పోల్చుకుంటే ప్రారంభంలోనే నూట పది పాయింట్ ఒకటి ఆరు ఒకటి పాయింట్లను నష్టపోయిందట సెన్సెక్స్. ఆ తర్వాత కోలుకోలేకపోయింది. ఇక మరి ఏం జరుగుతుందో ఏమో, క్రమంగా గ్రాఫ్ నేల చూపులు చూస్తూ మరింత దిగజారిపోయిందట. మరి భారత్ మీద ఎందుకు ఇంత ప్రభావం చూపుతోంది అన్నది చూడాలి. ఒక దశలో తొలి రెండు గంటల్లో ఎనిమిది వందల పాయింట్ల మేర నష్టపోయిందంటే సెన్సెక్స్ పతనం ఎంత వేగంగా జరిగిందో మనం అర్థమైపోతూనే ఉంది, అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత కొద్దిగా కోలుకుంది, వంద పాయింట్ల మేర రికవరీ అయింది. కానీ ఏం లాభం, అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇన్వెస్టర్ల సంపద దాదాపుగా ఐదున్నర లక్షల కోట్ల రూపాయలు హుష్కాకి అట ఆవిరైపోయాయి. నిజంగా చాలా దారుణం కదా. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో సెన్సెక్స్ పూర్తిగా కోలుకుందట. కానీ నిలకడ లోపించింది. మరో అరగంటకే మళ్ళీ దిగజారిపోయింది. సుమారు తొమ్మిది వందల పాయింట్లకు పడిపోయింది. మధ్యాహ్నం పన్నెండు ముప్పై గంటల సమయానికి ఎనిమిది వందల అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు పాయింట్ల నష్టపోయింది. డెబ్భై ఆరు లక్షల డెబ్భై ఆరు వేల నూట అరవై ఎనిమిది పాయింట్ ఐదు రెండు పాయింట్ల వద్ద సెన్సెక్స్ ట్రేడింగ్ కావడం కనిపించిందట. I T, fast moving consumer goods, steel సెగ్మెంట్కు చెందిన షేర్లు బాగా నష్టపోయాయట. Reliance Industries Limited, Avenue super market షేర్లు పతనం నేడు కూడా కంటిన్యూ అయ్యాయి. Zomato, I C I C I, H D F C, S B I N, Bharti Airtel, Adani Enterprises, Adani Ports and Special Economic Zone Limited, N T P C, Paytm షేర్లు భారీగా దెబ్బతినిపోయాయట. సో ఇన్వెస్టర్లు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇలాంటి అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. So take care.